మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? వంటలు అయ్యాయా? భోజనాలు కూడా అయ్యి ఉంటాయి కదా! వేపాకు మళ్ళా తెచ్చారండి. నేనైతే వేప ఆకును కూడా పొడి చేసేసుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎందులో ఎందులో వాడతాను అంటే, మార్నింగ్ మార్నింగు లేచిన వెంటనే పళ్ళ పొడి వాడతాను నేను. ఎలా అంటే వేప పొడిని, కరక్కాయి, లవంగ మొగ్గలు, అలాగే బిళ్ళగన్నేరు ఆకులు పొడి చేసుకుని, కొంచెం పుదీనా ఆకులు పొడిని వేసుకుని, ఆ పొడిని లేచిన వెంటనే నేను దంతావధానం చేసుకుంటాను అనమాట. డైరెక్ట్ బ్రష్ పెట్టను, పేస్ట్ పెట్టను అనమాట. చేదు అనేది ఎప్పుడైతే కొంచెం నరాల్లోకి వెళుతుంది అనమాట. అది చేసుకున్నాక, చేసుకుని కాస్త వాటర్ అవి తాగేస్తాను. ఆ తర్వాత స్నానం చేసేటప్పుడు కాస్త లైట్గా పేస్ట్ పెట్టుకుని బ్రష్ చేస్తాను. అసలు అవసరమే లేదు, కానీ ఏంటంటే ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది మనకి. బ్రష్ చేసుకోవడానికి అలవాటు పడిపోయాం కాబట్టి. కానీ అసలు ఇదివరకైతే పూర్వకాలం అండి, వేప పుల్లతోనే దంతావధానం చేసేవారు అనమాట. పళ్ళలో ప్రతి అవయవానికి కనెక్షన్ ఉంటుంది. ఎప్పుడైతే దాంతో పుల్లతో చేస్తారో ప్రతి అవయవం కూడా క్లీన్ అయిపోయేది అనమాట. ఇప్పుడు ఏంటంటే భయంకరమైన పేస్ట్, అదేమో స్వీట్గా ఉంటుంది. డైరెక్ట్ స్వీట్ అనేది ప్రతి అవయవాలోనికి వెళ్ళిపోయి మనకి షుగర్లని అవని రకరకాల డిసీజెస్ అన్నీ వస్తున్నాయి అనమాట. పేస్ట్లు వాడద్దు అని అనను, కానీ వాడుకోండి, కానీ తక్కువ వాడుకోండి. డైరెక్ట్గా లేచి లేవంగానే పేస్ట్ అనేది వాడద్దు. వేప నేను వీడియోకి పెడతాను, మీకు చూడండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన వెంటనే కాస్తంత ఈ పొడిని, ఏం కాదు, వేపాకు ఒకటి చాలు. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని తోమేసుకున్నా సరిపోతుంది. కుదిరిన వాళ్ళు కరక్కాయ వేసుకోండి, లవంగాలు వేసుకుని కాస్త మిక్సీ చేసేసుకున్నారనుకో, ఆ పొడి మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఇంకోటి ఏంటంటే ఉగాది వచ్చేస్తుంది కదండి. ఉగాది రోజున మనకు దొరకదు. మనిషిని పెట్టి ఇవన్నీ కోయించేసుకుంటాం మేము. చెట్లు ఉంటాయి కదా, ఎక్కడ పడితే అక్కడ చెట్లు, బోల్డు చెట్లు ఉంటాయి.
అదేంటంటే వేప పువ్వు అనేది మనకి చాలా మంచిదనమాట. ఉగాది రోజున వాడుకున్నంత వాడుకుని మిగిలింది నేనైతే ఎండబెట్టేసుకుంటాను. మరలా మనం నీటిలో వేసుకునేసరికి అది చక్కగా అవుతుంది, మంచి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు దాన్ని మనం ఉగాది రోజునే చేసుకోవాలని ఏమీ లేదు పచ్చడి, ఎప్పుడైనా సరే మనం పచ్చడి చేసుకోవచ్చు. వాటర్లో కాస్త నానబెట్టుకుని దీన్ని ఆ ఉగాదికి సంబంధించి అవన్నీ హెల్త్ అండి, హెల్త్ అనమాట. అలా పెట్టకపోతే కనీసం ఆ రోజు కూడా తినరని పెద్దలు అలా పెడతారు. ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇప్పుడు ఏంటంటే కాలం మారే టైంలో ఈ నెలలో మనకి డిసీజ్ అనేవి, చర్మ వ్యాధులు అవి వస్తాయన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే పెద్దలు తెలివిగా వేప పువ్వు వచ్చే కాలం కదా, అప్పుడే మామిడికాయలు కూడా వస్తాయి, అరటిపళ్ళు అవన్నీ వేసుకుని చేసేవారనమాట. ఇదివరకు ఇప్పుడంటే పుట్నాల పప్పు వేస్తున్నాం కానండి, అసలు న్యాచురల్గా అయితే మేము మా చిన్నప్పుడు ఎలా చేసేవారంటే మామిడికాయలు ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇవి అన్నీ వేసి పేస్ట్ లాగా చేసేసి పచ్చడి అనేవారు. చిన్నప్పుడు అవి చేదుగా ఉంటే అమ్మో తినలేకపోయేవాళ్ళం అన్న. తర్వాత తర్వాత ఏంటంటే ఏదో రకంగా చేదు లోపలికి వెళ్ళాలి. బెల్లం, కొత్త బెల్లం అప్పుడే కరెక్ట్గా చెరుకు కూడా వస్తుంది కదా. ఏ కాలంలో దొరికేవి ఆ కాలంలో తినాలి అనేసి పెద్దలు మనకి చెప్పారనమాట. అవి ఏంటంటే మనం శాస్త్రధర్మం శాస్త్రధర్మం అని చాలామంది ఏం చేస్తారో తెలుసండి, ఓ 2 ఆకులు చాలు, 2 చాలు, పేరుకి శాస్త్రధర్మానికి అంటారు. కాదు, శాస్త్రధర్మానికి తింటే శాస్త్రధర్మంలాగే ఉంటుంది. ఇది ఎక్కువ తినాలి వేప పువ్వు అనేది. మా ఇంట్లో అయితే మాకు చిన్నప్పటి నుంచి ఎలా అలవాటు అంటే ఎక్కువ తెచ్చేవారు మా నాన్నగారు. ఆ తర్వాత మా హస్బెండ్ కూడా ఎక్కువ తెస్తాం అనేది అలవాటు అనమాట. ఎక్కువ వేయమనేవారు, ఎక్కువ చేయమనేవారు అనమాట. ఒక పెద్ద కుండలో చేసేవాళ్ళం. ఇంతంత ఇంతంత స్పూనుతో తింటారు చాలామంది, అది రాంగ్ అండి, అలా తినకూడదు. ఎక్కువ తినండి. ఎక్కువ చేసుకుని టిఫిన్ తిన్న ఆ రోజైతే టిఫిన్ మానేసి మేమైతేనండి ఉగాది రోజు నేనైతే వీడియో పెడతాను చూద్దరు కానీ, నేనైతేనండి ఎక్కువ చేసి మేము ఆ రోజు టిఫిన్ లాగా ఉగాది పచ్చడి తింటాము. కాస్త పుట్నాల పప్పు యాడ్ చేస్తాను, అరటిపళ్ళు, మామిడికాయలు, కొత్త చింతపండు అన్నీ వస్తాయి అన్నమాట. ఇప్పుడు వస్తాయి కదా కొత్త చింతపండు వచ్చే కాలం. ఇవన్నిటితో అప్పుడు ఉన్న వస్తువులతో కాస్త వేప పువ్వు కూడా వస్తుంది కదా, తినేవారు అనమాట. తినడం వల్ల ఏంటంటే చర్మ వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయి. చర్మ వ్యాధులు రావు, ప్లస్ లోపల డిసీజెస్ అవి పోతాయి అన్నమాట. ఎక్కువ తినేవారు అనమాట. మేమైతేనండి ఇంకా చాలా తెచ్చారు మాకు.
హైదరాబాద్ అయితే కొంటే దొరికేస్తుంది కానీ ఎంతండి, ఎంత ఇస్తారు? అప్పుడు మంచి డిమాండ్ అనమాట. ఇంత రూ. 50, 10, రూ. 25 తీసుకుంటారు. తెచ్చుకుని అంతే చేసుకుని డమ్ అయిపోయింది. కానీ కరెక్ట్ కాదు అది. దొరికితే, దొరకకపోతే మనం ఏం చేయలేమనుకోండి. దొరికిన వాళ్ళు మాత్రం పల్లెటూరు ఉన్నదనుకోండి, బోలెడు చెట్లు ఉంటాయి చక్కగా. అవకాశం ఉన్నంత వరకు వెళ్ళి చెట్టు మీద ఎక్కువ కోసుకొని స్టోర్ చేసుకోండి. చేసుకుని పచ్చడి అస్తమానం చేసుకుంటూ ఉండండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ మరి చేదు అనుకోకుండా మొత్తం మీద మనకి చేదు అనేది పొట్టలోకి వెళ్తుంది. కాబట్టి మీరు ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇంకో చూస్తే ఈ పువ్వులు ఒకటే కోసుకుని చాలామంది వేస్తారు, ఇవన్నీ పడేస్తారు. అలా కాదు అసలు. నేనైతే కాడలు కూడా వదలను, కాడలు కూడా వేసేస్తాను. తినగా తినగా వేమ తీయగా నుండు అంటారు కదా. ఒక్కరోజు దీనికోసం కష్టపడ్డాం అనుకోండి. అలాగే చారుల్లో కూడా తాలింపులో మెంతులు వేసుకుంటాం కదా, అలాగే ఉంటుంది అనమాట. మెంతులు వేసుకుని ఒక్కొక్క సైడ్ అయితేనంటండి, ఎవరికైనా బాగాలేదు అంటే వేపాకుతో తాలింపు వేసుకుంటారట చాలామంది. చూసారా, మనకి అసలు వేపాకు దగ్గర కూడా రానివ్వం మనం. నేనైతే ఈ వేపాకుని బాగా వాడతానండి. అసలు వేపాకుని ఎండబెట్టేసుకుని పొడి చేసుకుని ఉంచుకుని ఎప్పుడన్నా స్నానం చేసేటప్పుడు వాటర్లో వేసుకుని స్నానం చేయొచ్చు. మరలా దోమలు అనిపిస్తున్నాయి అనుకో, దోమలు అనిపిస్తే పొగ వేసుకోవచ్చు, కళ్ళ పొడిలా చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు చక్కగా ఒక స్పూన్ వాటర్లో కలుపుకొని టక్కన తాగేశారనుకో, షుగర్ అనేది చక్కటి లెవెల్లో తగ్గిపోతుంది అనమాట. నుసి పురుగులు ఏమన్నా ఉన్నాయనుకోండి పొట్టలో, కొంచెం పొడి కలుపుకొని వేడి నీటిలో కలుపుకొని టక్కని తాగేసేయాలి అంతే. దెబ్బకి నుసి పురుగులు ఏంటి ఏవైనా చచ్చిపోతాయి అనమాట. వేడి చేస్తుంది కొంచెం. ఆ రోజు ఏంటంటే ఆ వేడి చేసినప్పుడు బీట్రూట్ జ్యూస్ తాగేసారనుకో ఫినిష్, తగ్గిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీకు? ఓకే, thank you. నలుగురు అయితే లైక్లు ఇచ్చారు. ఏంటండి మెసేజ్లు రావట్లేదా? మెసేజ్లు ఏంటి స్టక్ అయ్యాయి నాకు? మెసేజ్లు ఆన్ చేయలేదంటారా నేను? లేకపోతే కనీసం ఎవరో ఒకరు హలో అన్నా పెడతారు కదా. సారీ, మళ్ళీ పెడతాను లైవు. మెసేజ్లు బహుశా ఫ్రెండ్స్ మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, హాయ్ అన్న పెట్టండి. అంటే మెసేజ్లు ఆగిపోయా ఏంటి అనిపిస్తుంది నాకు. ఇది చూడండి, మీరు కూడా ఇలా చేసుకోండి. ఓన్లండి, లైక్లు ఇచ్చిన మెసేజ్ చేయకపోయినా నా మాటలు వినండి. అయ్యో పాపం అమ్మాయిలు, మళ్ళీ పెడతాను, ఎందుకంటే ఏదో మెసేజ్లు నేను ఆన్ చేయలేదేమో అని నాకు డౌట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉండండి మళ్ళీ లైన్ పెడతాను, సారీ.